నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. విజయనగర రాజుల కళాభిరుచికి, వారి ధార్మిక ప్రవృత్తికి ప్రతీకంగా నిలిచిన దివ్యధామం Hampi. కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లాలో ఉన్న ఈ దివ్యధామంలో సాక్షాత్తు మహాశివుడు విరూపాక్షేశ్వర స్వామిగా భక్తుల చేత నిత్య నీరాజనాలు అందుకుంటున్నాడు.
నమస్తుంగ శిరశ్చుంచి చంద్రచామర చారవే త్రైలోక్య నగరారంభ మూలస్తంభాయ శంభవే అంటూ
శ్రీ విరూపాక్షేశ్వర స్వామి వారి నామస్మరణతో పునీతమవుతోన్న పుణ్యధామం Hampi. విజయనగర రాజుల కళాభిరుచికి, వారి హిందూ మతాభివృద్ధిలాశకు నిదర్శనంగా నిలిచిన ఈ ధామం అంతు తెలియని ఆధ్యాత్మిక రహస్యాలకు నిలయం. పరమేశ్వరుడి లీలా విశేషాలతో మహిమాన్వితమైన ఈ క్షేత్రం కర్ణాటక రాష్ట్రం బళ్ళారి పట్టణానికి సుమారు 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయనగర ప్రభువుల సామ్రాజ్య శక్తికి, ధార్మిక ప్రవృత్తికి ప్రబల ప్రతీకగా నిలిచిన ఈ ధామం హైందవ సంస్కృతిని ప్రస్ఫుటంగా ఆవిష్కరించే దివ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. Hampi విజయనగర ప్రాంతంలో అత్యంత ప్రాచీనమైన ఆలయంగా పంపా విరూపాక్ష ఆలయం ఖ్యాతికెక్కింది. ముస్లింలు తళ్ళికోట యుద్ధానంతరం Hampi మీద పడి 6 నెలల పాటు దోచుకుని ఈ సుందర నగరాన్ని ధ్వంసం చేసినప్పటికీ ఈ విరూపాక్షాలయం చెక్కు చెదరకపోవడం అంతుచిక్కని రహస్యంగా మిగిలిపోయింది. విజయనగర స్థాపనకు ముందే ఇక్కడ పంపా అనే పేరుతో ఓ గ్రామం ఉండేదని, ఈ గ్రామంలోనే విరూపాక్షుడి ఆలయం ఉండేదని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఆ కారణంగానే ఇక్కడున్న మహేశ్వరుణ్ణి పంపా విరూపాక్షుడని పిలవడం జరుగుతోంది.
విజయనగర రాజుల ఉత్తమాభిరుచికి నిదర్శనంగా నిలిచిన Hampi ని పూర్వం పంపావతి అని పిలిచేవారు. తుంగభద్రా నదీమ తల్లి ఒడ్డున ఉన్న ఈ దివ్యక్షేత్రంలోని విరూపాక్షేశ్వర స్వామిని ఎప్పుడు ప్రతిష్ఠించింది ఇతిమిద్ధమైన ఆధారాలు లేకపోయినప్పటికీ క్రీస్తు శకం 1510వ సంవత్సరంలో ఈ ఆలయం జీర్ణోద్ధరణమైందని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది.
మనోహరమైన ప్రకృతి అందాల నడుమ పారుతోన్న తుంగభద్రా నదిలో స్నానం సమస్త దోషాలను నివారిస్తుందని భక్తుల నమ్మకం. అలాగే కార్తీక మాసంలో, మాఘమాసంలో ఇక్కడ చేసే నదీ స్నానం సమస్త పుణ్యాల ఫలాలనిస్తుందని చెబుతారు.
Hampi దివ్యక్షేత్రం 5 పర్వతాల సముదాయం. మాతంగ, మాల్యవంత, హేమకూలు, బసవశృంగ, కిష్కింద లాంటి పర్వతాల నడుమ ఈ దివ్యక్షేత్రం అలరారుతుంది.
ప్రాచీన కాలం నుండే భక్తులచే నిత్యనీరాజనాలందుకుంటున్న విరూపాక్ష స్వామికి వివిధ రాజవంశాల వారు, విజయనగర ప్రభువులు అనేక నిర్మాణాలు, కైంకర్యాలు ఇచ్చారని చారిత్రక ఆధారాల బట్టి తెలుస్తోంది. విజయనగర స్థాపన, హరిహర బుక్కరాయల ధర్మరాజ్య స్థాపనా దీక్ష ఈ ఆలయం నేపథ్యం నుంచే ప్రారంభమయ్యింది. రాజులు ఎందరు మారినా విజయనగరానికి నిజమైన ప్రభువు విరూపాక్ష స్వామియే. అందుకే రాజముద్రిక ఈ విరూపాక్ష స్వామి పేరు మీదుగానే ఉండడం విశేషం. భక్తులకు దూరం నుంచే విరూపాక్షేశ్వర స్వామి వారి ఆలయ రాజగోపురం దృశ్యమానమవుతుంది. 165 అడుగుల ఎత్తు, 20 అడుగుల వెడల్పు, 50 అడుగుల పొడవు కలిగి 9 అంతస్తులు కలిగిన ఈ గోపురం Hampi లో శోభాయమానంగా నిలిచింది. ఆనాటి శిల్పుల నిర్మాణ చాతుర్యానికి ఈ గోపురం ఒక ప్రతీక. ఈ గోపురాన్ని బిష్టప్పయ్య గోపురమని పిలవడం జరుగుతోంది. క్రీస్తు శకం 1510లో ఈ రాజగోపురం జీర్ణోద్ధారమైందని తెలుస్తోంది. గోపురం లోపల ఎలాంటి అడ్డ నిలువు దూలాలు వాడకుండా పైదాకా శుచీముఖంగా నిర్మాణం చేశారు. అష్టకోణాకృతిగా ఉండే ఈ రాజగోపుర నిర్మాణ సాంకేతిక నైపుణ్యం ఈనాటికి అబ్బురంగానే అగుపిస్తుంది. రెండు ప్రాకారాలతో కూడిన విశాల ప్రాంగణంలో విరూపాక్షాలయం తరతరాల మానవుల ఆధ్యాత్మిక విశ్వాసాలకు సాక్ష్యంగా మనకు గోచరిస్తుంది.